వెయ్యేళ్ల సుదీర్ఘ చరిత్ర గల రాజమండ్రి నగరాన్ని హెరిటేజ్ సిటీగా గుర్తించి హృదయ స్కీమ్ ద్వారా అభివృద్ధి చెందేలా చూడాలని ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో గోదావరి నది ఒడ్డున ఉన్న రాజమండ్రి దేశంలోనే ప్రధాన పురాతన నగరాల్లో ఒకటని ఆమె పేర్కొన్నారు. ఈ మేరకు పార్లమెంట్లో రూల్ త్రీ సెవెన్ త్రీ కింద విన్నవించారు. రాజరాజ నరేంద్రుడు పరిపాలించిన ఈ పుణ్యభూమిపై ఆనాడు ఆదికవి నన్నయ్య మహాభారతాన్ని తెలుగులోకి అనువదించారని, తద్వారా రాజమహేంద్రవరం తెలుగు భాష జన్మస్థలంగా ప్రసిద్ధి చెందిందని గుర్తు చేశారు. వేదాలకు నిలయంగా రాజకీయ, వ్యవసాయ, సాహిత్య, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక నేపథ్యాలకు ప్రసిద్ధి చెందిన ఈ చారిత్రక నగరం ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక రాజధానిగా కూడా వ్యవహరిస్తారని ఎంపీ వివరించారు. గొప్ప సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం ఈ భూమిపైనే జన్మించారని పేర్కొన్నారు. ఎంతో చారిత్రక, సాంస్కృతిక సంపద ఉన్నప్పటికీ రాజమండ్రికి తగిన గుర్తింపు ఇంకా రాలేదని ఎంపీ పురంధేశ్వరి ప్రస్తావిస్తూ, రాజమండ్రికి హెరిటేజ్ సిటీ హోదాను అందించడం దాని గొప్ప వారసత్వాన్ని గౌరవించడమే కాకుండా సాంస్కృతిక సంరక్షణ, ప్రచారానికి ఊతమిచ్చినట్లు కాగలదని పేర్కొన్నారు. ముఖ్యంగా మరింత మంది పర్యాటకులను ఆకర్షించడానికి, తద్వారా స్థానిక ఆర్థిక వ్యవస్థను పెంచడానికి వీలవుతుందని తెలిపారు. కావున కేంద్ర ప్రభుత్వం ఈ నగరానికి హెరిటేజ్ సిటీ హోదాగా గుర్తించి హృదయ స్కీమ్ ద్వారా అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు.
Shrimati D. Purandeswari.
Thank you, Honorable Speaker, sir. Sir, we have about four point three million weavers in our country who face various issues and challenges like accessibility to loan, upgradation of design, uh, access to markets, and so on and so forth. So I would uh, seek to know from the Honorable Minister whether his ministry would consider a technology-driven platform that will provide a one-stop solution to all the challenges that the, the, the weaver community faces. Alongside, I would also seek to know from the Honorable Minister how the proposed Rashtriya Bunkar Aayog would actually protect our traditional craftsmanship alongside enhancing the global competitiveness of our weavers. Thank you, sir.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడుస్తున్నా సమస్యను పరిష్కరించడంలో వైఫల్యం చెందిందని, ఆ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని జీవి హర్షకుమార్ ఆరోపించారు. ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు గడుస్తున్నా విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వలేదని, రోడ్ల పరిస్థితిని సరిదిద్దలేదని ధ్వజమెత్తారు.